హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మరో టాపిక్తో నేను మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఆ వీడియో ఏంటంటే, చాలామంది ఆడియో సాంగ్స్ అనేది డౌన్లోడ్ చేస్తూ ఉంటారు కదా. అయితే నేను ఈరోజు ఎలాంటి యాప్ సహాయం లేకుండా మనం డైరెక్ట్ డైరెక్ట్గా యూట్యూబ్ నుంచి వీడియోని ఆడియోగా ఎలా కన్వర్ట్ చేయాలనేది చూపిస్తాను. మీరు ఆడియో సాంగ్స్ అనేది వినొచ్చు. అయితే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా సరే విజిట్ చేస్తున్నట్లయితే మన bapatla bullodu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా ఫ్యూచర్లో ఎలాంటి ఆన్లైన్ అప్డేట్స్ అయినా లేదా మొబైల్కి సంబంధించి అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసినట్లయితే ఫ్యూచర్లో నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా సరే మీకు నోటిఫికేషన్గా వస్తున్నాయి వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా మన వీడియో అనేది స్టార్ట్ చేద్దాము. ముందుగా యూట్యూబ్ అనేది ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. చేసిన తర్వాత ఇక్కడ మీకు నచ్చిన ఒక సాంగ్ అనేది ఎంటర్ చేసుకోండి. నేనైతే కాపీరైట్ వస్తుంది కాబట్టి ఒక వీడియో మ్యూజిక్ అనేది సెర్చ్ చేసుకుంటాను. మీరైతే మీకు ఇష్టం వచ్చిన సాంగ్ అనేది ఎంటర్ చేయండి. నేనైతే ఇక్కడ ఎన్సిఎస్ అనేది మ్యూజిక్ అనేది మీకు వీడియోని ఆడియోగా చేసి చూపిస్తాను. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ షేర్ ఆప్షన్ అనేది చూపిస్తుంది కదా ఫ్రెండ్స్, షేర్ అనేది క్లిక్ చేయండి. చేసిన తర్వాత లింక్ అనేది కాపీ చేయండి ఫ్రెండ్స్. సేమ్ ప్రాసెస్ ఫ్రెండ్స్, నేనైతే కాపీరైట్ వస్తుంది కాబట్టి ఎన్సిఎస్ అనేది తీసుకున్నాను. మీరైతే మీకు ఇష్టం వచ్చిన అటువంటి సాంగ్ అనేది తీసుకోండి. లింక్ అనేది కాపీ చేసిన తర్వాత బ్యాక్ వచ్చేసేయండి. వచ్చిన తర్వాత గూగుల్ క్రోమ్ అనేది ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ సెర్చ్ బార్లో YouTube link M P three download అనేది టైప్ చేయండి. నేనైతే ఆల్రెడీ టైప్ చేశాను, జస్ట్ వెయిట్ ఫ్రెండ్స్. చేసిన తర్వాత ఇక్కడ ఒక లింక్ అనేది ప్రెస్ చేయండి. ఇక్కడ మూడు లింక్స్ అనేది కనిపిస్తున్నాయి కదా, మీకు నచ్చిన లింకు ఏదైనా సరే ఒకటి ప్రెస్ చేయండి. ఏదైనా సేమ్ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఇక్కడ ప్రెస్ చేసి పట్టుకోండి. చేసిన తర్వాత పేస్ట్ అనేది క్లిక్ చేయండి. చేసిన తర్వాత సెర్చ్ అనేది క్లిక్ చేయండి.
ఇక్కడ చేసిన తర్వాత మీకు రెండు ఆప్షన్లు అనేది కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఎంపీ త్రీ డౌన్లోడ్, అలాగే మనం లింక్ చేసిన అంటే లింక్ అనేది కాపీ చేసిన వీడియో అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఎంపీ త్రీ డౌన్లోడ్ అని ఉంది కదా, అది అనేది క్లిక్ చేయండి. మీరు చేసినట్లయితే ఇక్కడ ఫైల్ అనేది చూడొచ్చు. జస్ట్ వెయిట్ ఫ్రెండ్స్, ఆ సాంగ్ అనేది డౌన్లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి ప్లే చేస్తాను.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
చూశారు కదా ఫ్రెండ్స్, సో సింపుల్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం friends. Thank you thank you for watching Bapatla Bullodu YouTube channel.